హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒకానొక టైంలో ఒక రాజు దేవుణ్ణి ఇలా కోరుకున్నాడట, తను ఏదైతే టచ్ చేస్తాడో అదంతా బంగారంగా మారాలని. దేవుడు తథాస్తు అన్నాడట. తర్వాత ఇంకేముంది, ఆ రాజు ఏది టచ్ చేస్తే అది బంగారంగా మారడం స్టార్ట్ అయింది. రాళ్ళు, చెట్లు ఇలా దేన్ని టచ్ చేసినా బంగారంగా మారుతుండటంతో ఆ రాజు చాలా సంతోషించాడు. ఇక ఆ రాజుకి ఆకలేసి భోజనం చేద్దామంటే అది కూడా బంగారంగా మారిపోయిందట. తన కూతురిని ప్రేమగా హగ్ చేసుకుంటే ఆమె కూడా బంగారంగా మారిపోయింది. ఇలా ఎవరిని టచ్ చేసినా వాళ్ళు గోల్డ్గా మారిపోయారు. ఆ రాజుకి తన తప్పు తెలిసేసరికి చాలా లేట్ అయిపోయింది. ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడైన రాజు దగ్గర తినడానికి తిండి లేదు, ప్రేమగా మాట్లాడడానికి మనుషులు లేరు. ఈ స్టోరీలో జరిగిన సేమ్ మిస్టేకే హ్యూమన్స్ plastic విషయంలోనూ చేస్తున్నారనిపిస్తుంది. మొట్టమొదటిసారి plastic ని కనుగొన్నప్పుడు మనిషి కూడా దేవుణ్ణి ఇలానే కోరుకున్నాడేమో. plastic చాలా చీప్, స్టెరైల్ మరియు కన్వీనియంట్ అవ్వడంతో హ్యూమన్స్ లైఫ్నే మార్చేసింది. కానీ టెక్నాలజీలోని ఈ అద్భుతం ఇప్పుడు మన చెయ్యి జారిపోయిందేమో అనిపిస్తుంది. మన environment మొత్తం ఇప్పుడు plastic తో నిండిపోయింది. ఇది ఎంతలా environment లో కలిసిపోయిందంటే మనం తినే ఫుడ్లో కూడా ఈ plastic కలిసిపోయి మన బాడీలో ఎంటర్ అవుతూ ఉంది. హ్యూమన్ హిస్టరీలో దాదాపుగా మనుషులు వారి అవసరాల కోసం ప్రకృతిలో న్యాచురల్గా దొరికే వాటినే యూజ్ చేసుకున్నారు. కానీ 100 సంవత్సరాల క్రితం జరిగిన plastic ఇన్వెన్షన్ మన ప్రపంచాన్నే మార్చేసింది. అసలు plastic అంటే ఏంటి? plastic అనేది polymers నుండి తయారు చేస్తారు. ప్రకృతిలో ఈ polymers చాలా చోట్ల ఉంటాయి. సిల్క్లోను, మన హెయిర్ మరియు డిఎన్ఏలోను, ఇంకా సెల్ వాల్స్లో కూడా ఈ polymers ఉంటాయి. కానీ క్రూడ్ ఆయిల్ని బ్రేక్ డౌన్ చేయడం ద్వారా ఈ ఆర్టిఫిషియల్ సింథటిక్ polymers ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ సింథటిక్ polymers చాలా అసాధారణమైన లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి చాలా లైట్ మరియు డ్యూరబుల్. ఆల్మోస్ట్ ఏ షేప్లోకైనా వీటిని మౌల్డ్ చేయొచ్చు. ఎక్కువ మాన్యువల్ వర్క్తో అవసరం లేకుండా వీటిని ఈజీగానే మాస్ ప్రొడ్యూస్ చేయొచ్చు కూడా. వీటికి కావలసిన రా మెటీరియల్స్ కూడా చాలా చీప్గా, ఎక్కువ క్వాంటిటీలో విరివిగా దొరుకుతాయి. ఇన్ని అడ్వాంటేజెస్ ఉండటం వల్ల plastic యొక్క గోల్డెన్ ఎరా స్టార్ట్ అయింది. ఇప్పుడు plastic మన లైఫ్లో ఎంతగా భాగమయ్యిందంటే ఆల్మోస్ట్ మనం వాడే ప్రతి వస్తువులోనూ ఈ plastic ఏదో ఒక రూపంలో ఉంటుంది. Phone, TV, laptop, chairs, mixie, fridge, washing machine, storage containers, water bottles, kids toys, plastic bags, cars, ఇలా మనం పళ్ళు తోముకోవడానికి యూజ్ చేసుకునే టూత్ బ్రష్ దగ్గర నుండి ఏరోప్లేన్ వరకు కూడా plastic లేకుండా తయారైన వస్తువులని చాలా రేర్గా చూస్తాం. plastic లేకపోతే ఇప్పుడున్న చాలా రకాల వస్తువులని, అవి ఇచ్చే కంఫర్ట్స్ని ఊహించుకోవడం కూడా కష్టమే. plastic వల్ల ముఖ్యంగా మెడికల్ ఫీల్డ్లో చాలా ఆవిష్కరణలు జరిగాయి. టాబ్లెట్స్ ప్యాకేజింగ్ దగ్గర నుండి వూండ్స్ని స్టిచ్ చేయడానికి యూజ్ చేసే దారం వరకు, ఇంకా disposable medical equipment like syringes, doctors use చేసే గ్లౌస్, వీటి వల్ల చాలా రకాల డేంజరస్ డిసీజెస్ వ్యాపించడం తగ్గింది. plastic కి ఉండే ఈజీగా మౌల్డ్ అయ్యే లక్షణం వల్ల వీటిని హార్ట్ పేషెంట్స్కి వేసే స్టంట్స్ మరియు పేస్ మేకర్స్ తయారీలో కూడా వాడతారు.
మన లైఫ్లో ఇన్ని రకాల అడ్వాంటేజ్ని తెచ్చిపెట్టి ఒక రెవల్యూషన్కి కారణమైన ఈ plastic వల్ల అంతకు మించిన చాలా దారుణమైన డిసడ్వాంటేజ్ కూడా ఉన్నాయి. ఈ సింథటిక్ polymers చాలా డ్యూరబుల్ అవ్వడం వల్ల plastic బ్రేక్ డౌన్ అవ్వడానికి దాదాపుగా 500 నుండి 1000 సంవత్సరాల సమయం పడుతుంది. ఇక్కడ ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే మనం చాలా వరకు plastic ని యూజ్ అండ్ త్రో వస్తువుల రూపంలో వాడుతున్నాము. దాదాపుగా 40% plastic ప్యాకేజింగ్ కోసం యూజ్ చేయబడుతూ ఉంది. plastic ఇన్వెన్షన్ జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 830 కోట్ల మెట్రిక్ టన్నుల plastic ని ప్రొడ్యూస్ చేశారు. ఇందులో 9% మాత్రమే recycle చేయబడుతుంది. 11% వరకు కాల్చబడుతుంటే మిగిలిన 80% మన చుట్టూ ఉన్న పరిసరాల్లోనే ఉండిపోతుంది. దాదాపు 630 కోట్ల మెట్రిక్ టన్నుల plastic వేస్టేజ్గా మారింది. దీంట్లో చాలా వరకు సముద్రాల్లో కలిసిపోతూ ఉంది. చేపలు మరియు మిగిలిన సముద్రపు జంతువులు ఈ plastic లో ట్రాప్ చేయబట్టమో లేదా వాటిని మింగటమో జరుగుతూ ఉంది. ఈ plastic trash వాటి కడుపులో చేరి దాన్ని డైజెస్ట్ చేసుకోలేక చనిపోతూ ఉన్నాయి. 2018లో స్పెయిన్లో ఒక భారీ తిమింగలం చనిపోయి ఒడ్డుకు కొట్టుకొచ్చినప్పుడు దానిని టెస్ట్ చేయగా దాని కడుపులో దాదాపు 32 కిలోల plastic వేస్టేజ్ ఉంది. ఇదిలా ఉంటే ఇలా వేస్ట్గా పడేసిన plastic యూవీ రేడియేషన్కి గురి కావడం వల్ల స్మాలర్ పార్టికల్స్గా డివైడ్ అయ్యి మైక్రోప్లాస్టిక్గా మారుతున్నాయి. ఈ microplastics సైజులో 5 మిల్లీమీటర్స్ కంటే చిన్నగా ఉంటాయి. దాదాపుగా 51 మిలియన్ మైక్రోప్లాస్టిక్ పార్టికల్స్ సముద్రాలలో కలిశాయని సైంటిస్టుల అంచనా. వీటి వల్ల చాలా నష్టం వాటిల్లుతుందని సైంటిస్టులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ మైక్రో పార్టికల్స్ని సముద్రాల్లో ఉన్న చిన్న చిన్న చేపలు మరియు ఇతర ప్రాణులు ఈజీగా మింగుతాయి. ఈ చిన్న చేపలని పెద్ద చేపలు తినడం, ఇలా ఒకదాన్నొకటి తినడం జరుగుతుంది. తర్వాత వాటిని మనుషులు తినడం వల్ల ఫైనల్గా ఈ microplastics హ్యూమన్ బాడీలో వచ్చి చేరుతున్నాయి. plastic లో కలిపే BPA మరియు DEHP అనే కెమికల్స్ ఈ మైక్రోప్లాస్టిక్స్తో పాటు మన బాడీలోకి వచ్చి చేరితే వీటి వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. లైక్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మరియు cancer కి కూడా దారితీయచ్చు. మనలో 93% మందిలో యూరిన్లో BPA ఉన్నట్లు కనుగొన్నారు. plastic విషయంలో హ్యూమన్స్ దాదాపుగా కంట్రోల్ కోల్పోయారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? plastic ని కంప్లీట్గా ban చేయగలమా అంటే అది ఇంపాసిబులే అని చెప్పాలి. ఇండివిజువల్ లెవెల్లో ప్రతి ఒక్కరూ environment పట్ల రెస్పాన్సిబుల్గా ఉండాలి. మనకు అవసరం లేని plastic వస్తువులని కొనడం అవాయిడ్ చేయడం, దాహం వేసిన ప్రతిసారి single use plastic water bottles కొనుక్కునే బదులు మన వాటర్ బాటిల్ మనతో క్యారీ చేయడం, plastic బ్యాగ్స్ బదులు రీయూజబుల్ బ్యాగ్స్ని యూజ్ చేయడం, ఓవరాల్గా plastic విషయంలో కన్సర్న్గా ఉంటూ మినిమలిస్టిక్ యూసేజ్ చేయడం వల్ల చాలా వరకు plastic ని అరికట్టవచ్చు. ఇంకా మనం యూజ్ చేసే plastic ని ప్రాపర్గా డిస్పోజ్ చేయడం కూడా మన బాధ్యతే. గవర్నమెంట్స్ కూడా plastic recycling మీద దృష్టి పెట్టి ఈ plastic సమస్యకి గ్లోబల్గా అన్ని కంట్రీస్ ముందుకొచ్చి ఒక సొల్యూషన్ని కనిపెడతాయని ఆశిద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.